హాయ్ అండి, నేనైతే ఏ షాంపూ యూస్ చేస్తున్నాను, అది ఏ విధంగా యూస్ చేస్తున్నాను అనేది ఒక చిన్న టిప్ అయితే మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అస్సలు వ్యూస్ కోసం, లైక్స్ కోసం అయితే అస్సలు చేయట్లేదండి. నాకు తెలిసింది ఒక చిన్న టిప్ మీతో షేర్ చేసుకుంటే మీకు మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మీలో ఎవరికైనా నచ్చితే మాత్రం కంపల్సరీగా ఈ టిప్ అయితే ఉపయోగించుకోండి. చాలా బెస్ట్ రిజల్ట్ అనేది మీరే చూస్తారు. దానికోసం అని చెప్పి నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి నేనైతే చేస్తున్నాను. ఏ విధంగా నేను షాంపూ యూస్ చేస్తాను, ఎలా యూస్ చేస్తాను అనేది మీరే చూసేయండి ఒకసారి. నేను దానికోసం అయితే అన్నం ఉడికిన తర్వాత వార్చుకునే గంజి అయితే తీసుకున్నానండి. ఈ గంజిలో మీకు నచ్చిన షాంపూ, మీరు ఏ షాంపూ యూస్ చేస్తారో అదైతే వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని మీరు తలకు స్నానం చేసేటప్పుడు ఈ విధంగా అయితే యూస్ చేయండి. మీ హెయిర్ అనేది సాఫ్ట్ అండ్ సిల్కీగా కూడా ఉంటుంది అండ్ లాంగ్ హెయిర్ అనేది బాగా పెరుగుతుందండి. నేనైతే ఈ విధంగానే ఉపయోగిస్తానండి. మీకు నచ్చినట్టయితే ట్రై.